మనం ఎప్పుడూ సంపద, ఆస్తుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా, కానీ మనందరి దగ్గర ఉన్న ఒక వనరుంది. అది ప్రతి క్షణం మన చేతుల్లోంచి జారిపోతోంది. ఈరోజు మనం దాని గురించే, దాని అద్భుతమైన శక్తి గురించి మాట్లాడుకుందాం.
ఒక్కసారి ఆలోచించండి, ఈ ప్రపంచంలో అత్యంత విలువైనదేంటి? డబ్బు, బంగారం లేక ఆస్తులా? ఇవన్నీ పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. కాని ఒక్కసారి గడిచిపోయిన క్షణం, దాన్ని వెనక్కి తేగలమా? అస్సలు కుదరదు కదా. ఆ ఇదే అసలు పాయింట్. మనం తెలుసుకోవాల్సిన అతిపెద్ద నిజం కూడా ఇదే. సరే, ఈ అన్వేషణలో భాగంగా మనం డైమండ్ సూత్రాలు అనే కొన్ని పవర్ఫుల్ ప్రిన్సిపల్స్ చూద్దాం. వీటిని ఎందుకు డైమండ్ సూత్రాలు అంటున్నామంటే, ఇవి వజ్రంలాగే చాలా క్లియర్గా, చాలా విలువైనవిగా ఉంటాయి, మార్చలేని నిజాలనమాట. మరి మొదటి సూత్రం ఏం చెబుతోందో చూద్దామా?
ఈ మాటలు వినండి, ఎంత లోతైనవి కదండీ ఇవి. మనం రోజూ డబ్బు సంపాదించడం, ఆస్తులు కూడబెట్టడం, వీటిమీదే మనసు పెడతాం. కాని ఈ పరుగులో సమయం అనే అసలైన సంపదను ఎలా కోల్పోతున్నామో గమనించం. పోయిన డబ్బును ఎలాగోలా సంపాదించుకోవచ్చు, కాని గడిచిపోయిన టైం అది శాశ్వతంగా పోయినట్టే. ఇది ఒప్పుకోవడానికి కొంచెం కష్టంగా ఉన్నా ఇదే అసలైన నిజం.
ఓకే, సమయం ఇంత విలువైందని మనకిప్పుడు అర్థమైంది. మరిప్పుడు మన ఎనర్జీని, మన ఫోకస్ని ఎక్కడ పెట్టాలి? జరిగిపోయిన గతం మీద ఏడుస్తూ కూర్చోవాలా, లేక ఇంకా రాని భవిష్యత్తు గురించి టెన్షన్ పడాలా? దీనికి జవాబు చాలా సింపుల్, కాని దాన్ని పాటించడమే అసలైన టాస్క్.
చూడండి, మనలో చాలామంది చేసే పని ఇదే. నిన్న జరిగిపోయిన దాని గురించి బాధపడటం, లేదా రేపు ఏం జరుగుతుందో అని కంగారు పడటం. మన మైండ్ ఎప్పుడూ పాస్ట్ ఆర్ ఫ్యూచర్ మధ్య పెండులంలా ఊగుతూ ఉంటుంది. కానీ అసలు లైఫ్ ఎక్కడుంది? అది ఇప్పుడు అనే ఈ క్షణంలో ఉంది. కాని మనం దీన్నే ఎక్కువగా మర్చిపోతూ ఉంటాం.
కాని అసలైన నిజం ఏంటంటే, అసలైన పవర్ మొత్తం ఈ వర్తమాన క్షణంలోనే ఉంది. మనం ఏదైనా మార్చగలం, కంట్రోల్ చేయగలమంటే అది ఈ క్షణాన్ని మాత్రమే. గతాన్ని మనం మార్చలేం, అది అయిపోయింది. భవిష్యత్తు మన చేతుల్లో లేదు, అది ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. మన చేతుల్లో ఉన్నది కేవలం ఈ ఇప్పుడు అనే ఒక్క క్షణం. ఈ నిజాన్ని తెలుసుకుని ఈ క్షణంలో బతకడమే అసలైన జ్ఞానం.
వర్తమానంలో జీవించడమంటే కేవలం మనశ్శాంతి కోసమే కాదు, అది సక్సెస్కి దారితీసే ఒక సూపర్ పవర్ఫుల్ టూల్ కూడా. మన రెండవ డైమండ్ సూత్రం ఈ వర్తమాన క్షణంలో దాగి ఉన్న మన సంకల్పశక్తిని, అంటే మన విల్ పవర్ని ఎలా వాడాలో చెప్తుంది. ఈ సూత్రంలో ఎంత పవరుందో చూడండి. మనం మన పూర్తి కాన్సంట్రేషన్ని ఈ క్షణం మీద పెట్టి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మన ఎనర్జీ అంతా ఒకే డైరెక్షన్లో వెళ్తుంది. అప్పుడు మన ప్రతి పనికి ఒక డివైన్ పవర్ కనెక్ట్ అవుతుంది. ఇంకా సక్సెస్ గ్యారంటీ. ఎందుకంటే మనసు గతం, భవిష్యత్తుల గురించి ఆలోచిస్తూ ఉంటే ఎనర్జీ అంతా వేస్ట్ అవుతుంది. కాని ప్రెజెంట్లో ఫోకస్డ్గా ఉంటే ఆ ఎనర్జీ అద్భుతాలు చేస్తుంది.
సో ఈ వర్తమాన క్షణాన్ని వాడుకునే ఆర్ట్లోనే సక్సెస్కి ఫెయిల్యూర్కి మధ్య ఉన్న అసలైన తేడా దాగి ఉంది. ఇది ఏదో ఫిలాసఫీ కాదు. సక్సెస్ అయిన ప్రతి ఒక్కరి లైఫ్లో ఇదొక ప్రాక్టికల్ హ్యాబిట్.
ఇక్కడ చూడండి, చాలా సింపుల్గా ఉంది కదా. సక్సెస్ అయ్యేవాళ్లు టైంని ఒక ఇన్వెస్ట్మెంట్లా చూస్తారు. ప్రతి క్షణాన్ని వాళ్ల లక్ష్యాల కోసం, వాళ్ల గ్రోత్ కోసం చాలా జాగ్రత్తగా వాడతారు. కాని ఇంకోవైపు ఫెయిల్ అయ్యేవాళ్లు సమయాన్ని వృధా చేస్తారు. ప్రతీదీ వాయిదా వేస్తారు. అసలు దాని విలువని గుర్తించరు. అంటే తేడా వాళ్ల టాలెంట్లో కాదు, టైంని చూసే పద్ధతిలోనే ఉంది. అందుకే టైంని కరెక్ట్గా మేనేజ్ చేయడం అనేది జస్ట్ ఒక స్కిల్ కాదు, అది మన లైఫ్ని మనకు నచ్చినట్టుగా మార్చుకోవడానికి ఒక మాస్టర్ కీ లాంటిది. ఆ కీని వాడి మన ఫుల్ పొటెన్షియల్ అనే డోర్ని మనం ఓపెన్ చేయొచ్చు.
సరే, మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న ఈ అద్భుతమైన ఆలోచనలు, ఈ డైమండ్ సూత్రాలు, ఇవన్నీ యుగఋషి పండిట్ శ్రీరామ్ శర్మాచార్య గారి సాహిత్యం నుండి తీసుకున్నవే. ఆయన జ్ఞానం మన అందరికీ ఒక గైడెన్స్ లాంటిది.
సరే, మనం ఈ విశ్లేషణ చివరికి వచ్చేసాం. కాని అసలైన జర్నీ ఇప్పుడే మొదలవ్వాలి. ప్రతి క్షణం ఎంత విలువైందో మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మన చేతిలో ఉన్న ఈ తర్వాతి క్షణాన్ని ఎలా ఇన్వెస్ట్ చేయబోతున్నాం? సమయం యొక్క శక్తిని గుర్తించండి, జీవితాన్ని మన చేతుల్లోకి తీసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే విచారక్రాంతి దర్శన్తో కనెక్ట్ అయి ఉండండి.